పళ్ళు తిని తొక్కలు పారేస్తాం, ఆ తొక్కే కదా అని తీసి పడేస్తాం. అవే పళ్ళు గింజలు కూడా పడేస్తాం. ఇది చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అండి. మనలో చాలామందికి ఉన్న బ్యాడ్ హ్యాబిట్. బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటారేమో, గింజలు చేసే మేలు అన్నీ ఇన్ని కాదండి. చాలా పళ్ళు, ముఖ్యంగా నేరేడు పళ్ళు ఈ సీజన్లో దొరుకుతున్నాయి కదా. మొన్న రీసెంట్గా నేరేడు పళ్ళు ఎలా తినాలి, తిన్న తర్వాత ఏం చేయకూడదో చెప్తే మీరే కొన్ని మిలియన్స్లో చూశారు, ఇప్పటికీ చూస్తున్నారు కదా. అదే నేరేడు పళ్ళు గింజలు చేసే బెనిఫిట్ అంతా ఇంత కాదండి. ఊబకాయం తగ్గించడం దగ్గర నుంచి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడం దగ్గర నుంచి ఇలాగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముందైతే కొన్ని బెనిఫిట్స్ చెప్తాను. ఆయుర్వేద నిపుణులు ఓకే చేసిన బెనిఫిట్. యాంటీ డయాబెటిక్ లక్షణాలు నేరేడులో ఎంత ఉంటాయో గింజల్లో డబల్ ఉంటాయండి యాంటీ డయాబెటిక్ లక్షణాలు. ఇందులో ఆల్కలాయిడ్స్ ఉంటాయి. జాంబోలిన్ అని చెప్పి ఒక రకమైన రసాయనం, న్యాచురల్ కెమికల్ ఉంటుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని బాగా పెంచుద్దండి, అంటే ఇన్సులిన్ స్థాయిని తగ్గిస్తుంది, అంటే డయాబెటీస్ని. ఇక కడుపు ఉబ్బరంగా ఉన్న వాళ్ళకి, తిన్నది అరగని వాళ్ళకి ఇది దివ్య ఔషధం అండి. యాస్ట్రింజెంట్, కార్మినేటివ్ అని చెప్పి రెండు లక్షణాలు ఉంటాయి దీనికి. అంటే తిన్నది చక్కగా అరిగించేస్తుంది, కడుపుని షేక్ చేసేస్తుంది. ఇందులో దండిగా ఉండే యాంటాక్సిడెంట్లు, యాంటీ మైక్రోబియల్ లక్షణాల వల్ల బాడీ మీద అటాక్ చేసే ఫ్రీ రాడికల్స్ ఉంటాయి చూడండి, వీటి మీద తట్టుకుంటుంది, ఆపుతుందని చెప్పి నేను చెప్తుంది కాదు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ వాళ్ళ పరిశోధనలో కూడా తేలిందండి. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ ఒబేసిటీ ఇంకొకటి చెప్పిందండి, కొవ్వును కరిగించడంలో, కొవ్వు రాకుండా చేయటంలో, అంటే బరువు తగ్గించడంలో ఈ విత్తనాల్లో ఉండే ఫైబర్ బాగా ఉపయోగపడుతోంది. డే టైంలో ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు అని చెప్తున్నారు. ఇక మొగిటిమలు, పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు, స్కిన్ అండి. స్కిన్ హెల్త్ కోసం అడ్డమైన క్రీములు వాడుతూ ఉంటారు కదా మన వాళ్ళు. ఆ పనికిమాలిన క్రీములన్నీ వాడక్కర్లేదు, ఇది తీసుకోండి, ఖచ్చితంగా మీ స్కిన్ మెరుగుపడుతుంది. ఎందుకంటే ఇందులో ఆ యాంటీ ఇన్ఫ్లమేటరీ, స్కిన్కు మేలు చేసే లక్షణాలు దండిగా ఉన్నాయని చెప్తున్నారు. ఎలా తయారు చేయాలి అని మొదలెడతారు మన వాళ్ళు. ఏముందండి, తిని వాడేసిన నేరేడు గింజలను కాస్త ఎండబెట్టుకొని పొడి చేసుకొని కాస్త కూల్గా ఉన్న ప్లేస్లో పెట్టుకోవడం. రోజుకి 2-3 స్పూన్లు తీసుకున్నా సరిపోతుంది. పరగడుపున ఖాళీ కడుపుతో తీసుకుంటే ఇంకా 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 మేలు చేస్తుంది అని చెప్తున్నారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మంచి సమాచారం కోసం ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు.